భగవన్నామస్మరణను మించినటువంటి రక్షణ సాధనమే లేదండి నిరంతరం మనస్సులో నమ శివాజ నమ శివాజ నమ శివాయ అనే పంచాక్షర మంత్రం నడుస్తూ ఉండాలి దీనికి ఎవరో గురువు గారు ఉపదేశం చేయాలి చంద్రగ్రహణం రావాలి సూర్యగ్రహణం రావాలి ఈ చేతస్తాలన్నీ పక్కనట్టండి మనస్సుని మించినటువంటి తీర్థం లేదు శరీరాన్ని మించినటువంటి క్షేత్రం లేదు అంతరాత్మను మించినటువంటి గురువు లేడు జీవితాన్ని మించిన గ్రంథం లేదు అందరికీ ఇదే ఉపదేశం అనుకోండి హాయిగా నమశివాయ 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 శివాయ రాత్రి పడుకున్నా సరే నిద్ర పట్టకపోతే నమశివాయ శివాయ లేచి మొహం కడుక్కుంటుంటే నమశివాయ అన్నం తింటుంటే నమశివాయ ఎవరన్నా కనపడితే పలకరింపు కూడా నమశివాయ మీరు ఫోన్ ఎత్తి మాట్లాడవలసి వస్తే నమశివాయ ఇంత ఇదిగా భగవన్నామాన్ని మనం సొంతం చేసుకుంటే అన్ని రకాల పాపాలు కాదు సకల కర్మలు నశించిపోతాయి అన్ని కర్మ ఫలాలు పోయి జ్ఞానం పొంది మోక్షం పొందుతాం ఎప్పుడూ ఆనందంగా ఉంటాం భగవన్నామ స్మరణ అంత గొప్పది అలా చేస్తేనే శివుడు కాపాడుతాడు గమనించండి ఇలా ఉరికి దండం పెట్టే కానీ ఏం కాపాడతాను అలా అయితే అందరినీ కాపాడాలిగా మనం చెయ్యాలి ప్రార్థన చేయాలి ఖచ్చితంగా అది ఆర్తితో జరగాలి కన్నీళ్లు రావాలి ఖచ్చితంగా ఆ కన్నీళ్లతోనే భగవంతుడి పాదాలు గడగాలి అందుకే రోజు ఇళ్లల్లో కూడా కులభేదం లేకుండా స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ దేవతార్చన చేయండి బ్రాహ్మణులు చేసే దేవతార్చన వేరు వారికి వంశ పరంపరగా ఏదో వస్తుంది వారి పద్ధతిలో వారు చేస్తారు వారి బాధ్యతలు వారిని ఉండండి వారిలాగా చేద్దామని అనుకరించకండి అది ప్రమాదం అది అనవసరమైన విషయం అది వారికి చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి అది చేయడంలో ఓసారి చేయొచ్చు ఓసారి చేయకూడదు ఓ చోట చేయొచ్చు ఓ చోట చేయ వంద ఇబ్బందులు ఉన్నాయి మా పాటలు మేము పడుతున్నాం మీకు అందరికీ ఎందుకు గొడవ అందుకే అనుకరణ వద్దండి అందరూ చేయవలసిన దేవతార్చన ఏమిటంటే ఎవ్వరికి ఇందులో కులభేదం లేదు స్త్రీ పురుష భేదం లేదు చేస్తే చిన్నపిల్లలు కూడా చేయొచ్చు ఎలాగా నిద్ర లేవగానే మొహం కడుక్కోగానే కాఫీ తాగే దుర్వ్యసనం మానుకోవాలండి ముందు చాలా కష్టమే కానీ నా మాట నేను చెబుతాను లేవగానే ముందు కాఫీ పారిపోయకూడదండి లోపల ఏదో కుడితిగోలు పోసినట్టు మొహం కడుక్కోగానే చేయవలసిన పని స్నానం చేయాలి వెంటనే ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలండి ఖచ్చితంగా ఆరు గంటల లోపు చేసిన స్నానాన్ని దేవతా స్నానం అంట ఆరు నుంచి ఏడు లోపల నువ్వు స్నానం చేస్తే దాన్ని మనుష్య స్నానం అంటారు శాస్త్రంలో ఏడు దాటాక స్నానం ఉందే నువ్వు చేసిన ఒకటే ఇంకా దాన్ని బట్టి ఎప్పుడు చేయాలో ఆలోచించుకోండి ఇది శాస్త్రం దీనికి తిరుగులేదు దీనికే పక్షపాతాలు ఉండవు ఆరు గంటల లోపు ఆడ మొగ అంతా అయిపోవలసిన వీలైతే పిల్లలకు కూడా ముందు ఇంట్లో భార్యాభర్త చేసియాలి అత్తమ్మ ఎలాగో చేస్తారమ్మా వాళ్ళు పాతారమ్ వాళ్ళు వాళ్ళకి మనం చెప్పక్కల కొత్త వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది వేడ తూ తొమ్మిదేనా పదేనా అదే గుడ్డా అమ్మా ఆలోచించండి ఆ స్నానం చేయరా ఏమీ లేదా ముక్కోటి రాగానే మాత్రం ఓ గొళ్ళమే పడిపోతారు రేపు పొద్దున్న చూసుకోండి మొత్తం మళ్ళీ మర్నాడు వార్తలు చూడండి తొక్కిసలాట్లో నలుగురు మూర్తి ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ ఎందుకు అంతా ఇది చేయవలసిన పని రోజు చేయవలసింది మనం చేయమండి ముక్కోటి ఏకారసు రాగానే మొత్తం అందరి రికమెండేషన్ మొత్తం వెళ్ళి గుళ్ళో పడిపోవడం ఇంకా పూజారి గారికి కాదు దేవుడు కూడా విశ్రాంతి లేదు ఒక పండగ నాడు గుళ్ళో కడితే ఏదో అయిపోతుంది అనుకోవడమే తప్ప రోజూ ఏం చేయాలో మనం ఆలోచించమండి ఆరు లోపు స్నానం ముగిసిపోవాలి ఆరు గంటల నుంచి ఏడు గంటల్లోగా వీలైతే గంట లేకపోతే అరగంట కనీసం పావు గంట ఎన్ని రకాల రాజకీయాల కోసం గొడవల కోసం ఏదో చికాకుల కోసం వాట్సాప్ల కోసం ఫేస్బుక్ల కోసం దిక్కుమాలిన వ్యవహారాల కోసం గంటలు గంటలు కేటాయిస్తున్నామండి భగవంతుడి కోసం అరగంట కేటాయించలేమా ఆ స్నానం చేసిన తర్వాత ఏమీ తినకుండా ప్రాణం ఏం పోదండి ఈ లోపు పూజా మందిరంలోకి వెళ్ళిపోయి శివుడికి అభిషేకం చేస్తావా ఓ పువ్వు పెట్టి దండం పెడతావా ఏమీ చేయకపోతే ఇలాంటి దీపం ఒకటి పెట్టి ఒక నమస్కారం చేస్తావా ఏదో ఒకటి చేయాలమ్మా ఆడ మొగ అందరూ కూడా ఆడాళ్ళు దీపం పెట్టగానే మొగాళ్ళు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే వాళ్ళు దీపం పెట్టినట్టే భార్య భర్త ఇద్దరూ ఉదయం ఆరున్నర సమయంలో ఒక్క దీపం ఎలాంటిది దేవుడు ముందు వెలిగించి దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం సర్వధమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీప నమోస్తు సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యన యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం అని ఒక్క మాట అనగలిగితే ఆ దీపం ఒక్కటి చాలదండి మన జీవితాలను ఉద్ధరించడానికి ఈ పని చేస్తున్నాము మనం తొమ్మిది ఇంటి వరకు నిద్ర లేవకపోతే ఇంట్లో శుభాలు జరగమంటే ఎలా జరుగుతాయండి అంచిత ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలంటే ఐదింటికి లేవాలి ఖచ్చితంగా అలా లేచి స్నానం చేసేసి అక్కడ శివుడి దగ్గర ఎలా ఉండాలి అభిషేకం చేయి ఓ పూజ చేయి ఏదో ఒకటి పెట్టు ఓ ఉద్ధర నీళ్లు పోయలేవా శివలింగం మీద దీనికి మట్టి లింగమా బంగారు లింగమా వెండి ఈ చేతస్థమే నేను తరచుగా ఏదో ఒక లింగం అక్కడ ముందు మేము ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా భగవంతుని ముట్టుకోకూడని వాడు ప్రపంచంలో ఎవడూ లేడు భగవంతుడు ముట్టుకోనివాడు కూడా ప్రపంచంలో ఎవడూ లేడు ఈ శంకర దేయించి సుధులు పెట్టండి మేము ఆడాడవండి మేము ఆ కులవండి ఈ కులమండి మేము దేవుడిని శివలింగాన్ని ముట్టుకు హాయిగా ముట్టుకొచ్చామా ఏమి లేదు మీ ఇంట్లో దేవాలయంలో కాదు దేవాలయంలో అడిగితే నన్ను అడిగితే భగవంతుడిని ముట్టుకునే అధికారం కేవలం అర్చకుడికే ఉంటుంది మనం ఎవ్వరికీ ఉండదు మనం గర్భగుడిలోకి వెళ్ళకూడదు దేవాలయం అంతే దాని పద్ధతి అది సామాజికం అక్కడికి వెళ్ళి మనమంతా ఓ శివుణ్ణి ముద్దెట్టుకోకూడదు అక్కడ గర్భగుడు యువతలే ఉండాలి అర్చకుడు రమ్మంటేనే వెళ్ళాలి అది కూడా తప్పనిసరి అయితేనే లేకపోతే వెళ్ళకూడదు యువతలే ఉండాలి మన ఇంట్లో వేరండి మట్టితోడు శుభ్రంగా కాల్పిస్తే కుండతో శివలింగం వస్తుంది రాగితో వస్తుంది వెండితో వస్తుంది ఓపుకుంటే బంగారంతో కూడా పెట్టుకోవచ్చు దాని మీద ఒక్క ఉద్ధరణ నీళ్లు పోయలేవండి కాస్త కింద పెట్టిన పానబట్టం లాంటి పళ్ళె ఉంటుంది అది కాస్త నిండిన తర్వాత ఒక్క ఉదాహరణ నీళ్ళు మన చేతుల్లోకి తీసుకుని శివ పాదర్చన పావనోదకము సంసేవింపకుండంగ నేనెవరేదిచ్చిన ముట్టనే దినము శివ పావనోదకము పాపనోదకము సంసేవింపకుండంగ నేనెవరేదిచ్చిన ముట్టనే దినము నన్నీ లోకమే రీతిగా అవమానించిన గౌరవించిన తదాక్షానంబులెల్లన్ ధృతి శివ పాదమ్ములనర్పణ శ్రీకంఠుడే సర్వము నా తండ్రి నాకు చేసిన ఉపదేశం ప్రకారం నా తల్లి నాకు చేసిన ఉపదేశం ప్రకారం తొంభై ఏడు సంవత్సరంలో భీష్మ ఏకారిస్తున్నాడు నేను నా ఇంట్లో శివపాదార్చన మొదలుపెట్టాను మట్టితో చేసి కాల్చిన శివలింగం హాయిగా ఉండొచ్చు ఇప్పటికీ మా ఇంట్లో ఉంది మాకు సకల శుభాలు జరుగుతున్నాయి ఇది కొండగదండి అది బండగదండి ఈ దరిద్రపు శంకలన్నీ వదిలిపెట్టాను కాశీ నుంచి తెచ్చినంత మాత్రాన్ని ఒరిగేది లేదు కొండతో పెట్టినంత మాత్రాన పోయేది లేదమ్మా మన భక్తి ప్రధానం మనకు అసలు ముందు దేవుణ్ణి అర్చించడం అనేసి అనుమానాలు ఎక్కువ అభిమానం కంటే ఇలా చేయిచ్చా అలా చేయిచ్చా మేము చేయిచ్చా అన్నీ గొడవలే ఇంకా అసలు మనం మనం పనికిరాని వాళ్ళమని మనకే ఒక అభిప్రాయం ఇంకా ఏ శాస్త్రం మనని కాపాడలేదండి శాస్త్రాలు చాలా స్పష్టంగా ఏం చెబుతున్నాయంటే నువ్వు బంగారంతో పెట్టావా వెండితో పెట్టావా రాగితో పెట్టావా మట్టితో పెట్టావా మాకు అనవసరమైన విషయం అయ్యా నీ మనస్సు ఎక్కడ పెట్టావా అది ముఖ్యం అది ముఖ్యం మన మనస్సు ఎక్కడ లేనప్పుడు ఇంత సభ జరుగుతుంటే మనం ఫోన్కి వెలుగుతూ ఉన్నాం అనుకోండి సభలో ఉండే ఉపయోగం లేదు ఆ బయట ఉండే బండరా ఎంతో మనము అంతే ఇక్కడ వినాలి అంటే ఫోన్ తీయకూడదు బయటకు అసలు లేదు బయటికి వెళ్ళిపోవాలి ఒకటే లెక్క దృష్టి దాని మీద ఉండి ఇక్కడ కూర్చుని ఊరికే ఇక్కడ కూర్చుంటే పుణ్యం వస్తుంది ఈ పుణ్యాన్ని కోసం వచ్చేవాళ్ళు ఎవరు రాకండి నా ప్రవచనం చైతన్యం కోసం పుణ్యం కోసం కాదు మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డానికి నా ప్రవచనం కానీ నా కాళ్ళ మీద పడ్డం కోసం కాదండి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి మళ్ళీ ఏ సమస్య లేనంత ధైర్యాన్ని మాకు ఇచ్చారండి అని ఇక్కడ వాళ్ళు నాకు చెప్పాలి ఇక్కడ వాళ్ళు నాకు చెప్పాలి అది నాకు మనశ్శాంతి పూర్తి దృష్టి దాని మీద ఉండాలి భగవంతుని మీద ఉండాలంతే లెక్క అలా ఉంటే ఎలా ఉంటుంది ఆ తొంభై ఏడు నాడు నేను ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవదార్చన చేద్దామన్న తల్లిదండ్రుల ఉపదేశం ప్రకారమే మొదలుపెట్టా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ నాకు ఆర్థికమైన కానీ మానసికమైన కానీ ఇబ్బందులు నాకు తెలియవండి పరమేశ్వరుడు దయ వల్ల గర్వంతో చెప్పలేదు మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా పరమేశ్వరుణ్ణి ఆశ్రయించండి పక్కింటి వాడిని పైవాణ్ణి ఆశ్రయించకండి ఆయన మొత్తం అంతటా వ్యాపించినటువంటి శక్తి ఆ బాధ ఏదో ఆయనకే చెబుదామమ్మా బంధువులకి మిత్రులకి చెప్పుకుంటూ ఏముంటుందండి ఇంకా ప్రచారం చేస్తారు వాడు అప్పులు బాలయ్యట ఎందు షేడు చేయకుండా పనులన్నీ చేశాడు ఈ సాగతీయ దేనికి వచ్చిన గొడవ ఇది మన ఆర్థిక బాధలు సహా మానసిక బాధలు సహా బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎవ్వరికి చెప్పద్దండి చెప్పవలసింది భగవంతుడు ఒక్కడికే ఇంట్లో మందిరం చాలు లేదు ఇంకా కొంచెం గట్టిగా నమ్మకం కావాలంటే ఏ గుళ్ళోకైనా వెళ్ళండి అక్కడ దేవుడి దగ్గర నుంచి మొత్తుకోండి హాయిగా ఇరవై నాలుగు గంటల్లో సమాధానం దొరుకుతుందంటే నేను అనుభవించి చెబుతున్నా నేను అనుభవించి చెబుతున్నా ఆ వేళ నాకు అనిపించింది ఈ శివపాద శివపాదాలకు అభిషేకం చేసి శివలింగానికి ఆ ఉద్దరణ నీళ్లు ఇలా తీసుకుని ఇలా లో నోట్లో స్వీకరిస్తూ ఉంటే ఆచమనం చేసినట్టుగా శివపాదర్చన పాదార్చన పావనోదకము సంసేవింపకుండగా నేనెవరే తెచ్చిన ముట్టనే దినము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పొద్దున్న ఆ భగవత్పాదోదకము సేవించకుండా నేను కాఫీ కూడా తాగను నేను టిఫిన్ కూడా తిన ఎనిమిదిన్నరకి నా అల్పాహారం కానీ కాఫీ కానీ ఈ లోపు దేవుడు పూజ వ్యవహారాలు అయిపోవలసింది రాత్రి ఎప్పుడో ఎనిమిదిన్నరకి నేను నాలుగు పళ్ళు అరటిపళ్ళు ఒక దానిమ్మ పండు తినిపడు ఇప్పుడు రెండు గంటలు మాట్లాడినా రాత్రి నేను తినేది కేవలం పళ్ళే ఇంకేముండదండి పదకొండు ఏళ్ళు ఏంది నేను రాత్రి అన్నం తినడం ఫలహారం కూడా మానేసి కేవలం ఫలాహారం ఓ చిన్న అరటిపళ్ళు గుళ్ళో ఉండే అరటిపళ్ళు నాలుగు అరటిపళ్ళు లేదా ఓ దానిమ్మ పండు లేదా ఓ యాపరి పండు ఏదో అంతే తిని పడుకోవడమే బాగానే ఉన్నామండి ఆరోగ్యంగానే ఉన్నాం బ్రహ్మాండంగా పద్యాలు పడుతున్నాం ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆరోగ్యాల వల్ల వ్యాయామాల వల్ల కాదమ్మా పరమశివుని యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం బాగుంటాం జీవితంలో దైవానుగ్రహం లేకపోతే ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా ఒకటే ఉపయోగం వెళ్ళాలి దైవానుగ్రహం ఒకటి ఉంటే ఇంకెవరూ మనం అనుగ్రహించకపోయినా మనకు వచ్చే నష్టం లేదు ఎవరేది ఇచ్చిన ముట్టనే దినము ఆ రోజు ఎప్పుడో తొంభై ఏడు భీష్మేకారు ఇచ్చినాడు మనస్సులో అనుకున్న ఈ అభిషేకానికి మనం కొన్ని ఏళ్లుగా అలవాటు పడ్డాం అప్పటికే ఉంది కదా పూర్వం నుంచి అలవాటు పడ్డాం ఇక నుంచి ఇది పూర్తి కాకుండా కాఫీ తాగద్దు టిఫిన్ చేయొద్దు ఏమి పని ఉండని ఏం చేయని అవసరమైతే ఏడింటికే కాఫీ తాగి బయలుదేరాల్సిన పరిస్థితి ఉంటే నాలుగింటికే లేద్దాం చేసేది ఏదో చేసేసుకుందాం బయలుదేరం ఆ నియమం ఎప్పుడూ లేకపోతే నిష్ట కుదరదండి మనకి నియమ నిష్టలు అంటారు గమనించండి ఆచారాలు నియమం ఉండాలి నియమం ఎందుకంటే నిష్ట బాగుండాలి భగవంతుడి మీద మనస్సులు అగ్రం కావాలంటే నీకు నియమం ఉండాలి బుద్ధునే స్నానం చేయి ఉతికిన బట్టలు కట్టుకో ఓ చోట కూర్చో అని ఎందుకు చెబుతారు సోఫాలో కూర్చుని కాళ్ళు అడ్డంగా పెట్టి ఫోన్ మాట్లాడుతూ దైవస్మరణ చేయలేం కదండి సాధ్యం కాదు కదా నియమం లేకపోతే నిష్టకూత అదే స్నానం చేసాం అనుకోండి ఉతికిన బట్టలు కట్టుకున్నాం అనుకోండి మన ఇంట్లోనే ఓ ఎక్కడో మనకి వీలైన చోట కూర్చున్నాం అనుకోండి మనస్సు హాయిగా లగ్నం అవుతుంది వంద పనులు చేస్తూ మనస్సు లగ్నం అవ్వాలంటే ఎలా అవుతుందండి అప్పుడు ఎంత ధైర్యం వస్తుందంటే ఎవరేది ఇచ్చిన ముట్టనే దినము నన్నీ లోకం ఏ రీతిగా అవమానించిన గౌరవించిన తద బులెల్లన్ శివపాదం నర్పణం వనరుతు ఎవరు నన్ను అవమానించినా సరే గౌరవించినా సరే శివార్పణం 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 వీరిందాక దండ వేశారు శివార్పణం ఎవడికో మన ప్రవచనం నష్టలేదు ఆ ఆ చెప్పేవలేవయ్య అన్నాడు శివార్పణం వాడి సంగతి చూడు చూసుకుంటాడు నాకు అనవసరం దండ వేసిన సంగతి వాడి సంగతి చూసుకుంటాడు దండించిన వాడి సంగతి చూసుకుంటాడు రెండూ మనవి కావు మన కర్తవ్యం మనం చూస్తున్నాం అంతే లెక్క అనుకుంటే శ్రీకంఠుడే సర్వము ఆ రకంగా భగవంతుణ్ణి సర్వస్వంగా మనం భావించినట్టయితే ఏదైనా సాధించగలవు